హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లెలకైతే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందుకని
మా చెల్లికి
ఫ్యాన్ బంద్ చేయండి అయ్యా, ఫ్యాన్ బంద్ చేయండి.
చిన్న పార్టీ చేసుకుంటున్నారు.
ఇవాళ వన్ కే
ఇప్పుడైతే చూపెడతాను.
వన్ కే ఫాలోవర్స్ అయ్యారు ఫ్రెండ్స్. అశ్విని వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ అమ్మాయి. ఇగో కేక్ కట్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
అది మళ్ళీ వస్తుంది.
వావ్ వావ్, సప్పట్లు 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 కొట్టండి.
రారా పట్టుకో పట్టుకోండి మమ్మీ, పట్టుకో పట్టు.
ఓ super super, one K subscribe, congratulation అమ్మ మీకు.
Thank you అండి, thank you. ఇంకా
ఇలాంటి కేకులు మీరు ఎన్నో కట్ చేయాలని మీ మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇంకా ten K, hundred K, one million కొట్టాలని కోరుకుంటున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కేకులు ఇంకా ఎన్నో కట్ చేయాలని అశ్విని మీరల్లా కోరుకోండి. మంచి మంచి కంటెంట్లతో మీ ముందుకు వస్తుంది. నెక్స్ట్ మంచి కంటెంట్తో వస్తుంది.
ఇగో నాకు నా గురువు అయిన రాజుగారికి ఇక్కడ కర్రీ పెడతారా?
తినను.
జర ఆపు. ఇద్దరు
అది లైవ్ ఉన్నాయి అవి వీడియోస్
ఉమ్, ఉన్నాయి.
లైవా?
ఉమ్.
అశ్విని గారు ఎలా అనిపిస్తుంది మీకు వన్ కే ఫాలోవర్స్?
చాలా హ్యాపీ ఉందండి.
చాలా రోజుల తర్వాత అయింది కదా.
ఎల్ఎస్ఎం సార్ మిస్ అయ్యాను. ఎల్ఎస్ఎం సార్ ప్రభావతి నాకు ఛానల్ పెట్టించారు, రాజు సబ్స్క్రైబ్ చేయించాడు.
తర్వాత మీ గురువు ఎవరు? లడ్డన్నానా?
మా గురువు లేదు ఎల్ఎస్ఎం సార్ అండి.
తర్వాత లడ్డన్న.
లడ్డన్నతో నేను ఇంకా అంత టచ్లో లేను, అంత ఇదిగా లేను. రాజు లడ్డన్న.
కానీ ఆయన డైరెక్షన్ వీడియో చేసినావు కదా. నందు గారు మీ ఛానల్ ఉంది, మీ ఛానల్ పేరు చెప్పు.
U V creations one nine seven three.
Wow, ఈయన ఛానల్ కూడా ఫాలో కొట్టుకోండి ఫ్రెండ్స్. కేక్ అయితే మాత్రం సూపర్ ఉంది అశ్విని గారు. అశ్విని వాళ్ళ హస్బెండ్ అండి. అలా ప్రేమతో వాళ్ళు ఒకరికొకరు తినిపించుకుంటున్నారు కేకులు. అలా ఎలా తినిపించుకుంటారండి మీరు?
రేపు బ్యాలెన్స్ చేస్తుంది కదా మళ్ళీ మీకు
రేపు ఎవరు ముందు ఫ్లవర్స్ ఇస్తున్నారు? మీరు ఇస్తున్నారా, అతను ఇస్తున్నారా?
నేను ఇస్తాను.
మీరే ఇస్తారా? సూపర్. మీరు మీరు ఇస్తారా ఫ్లవర్స్ ఆమె అయినా ముందు?
ఎవరు ఇస్తున్నారు?
ఎవరు ఇచ్చినా కాదు, నేనే ఇస్తా అని చెప్పాలా. నీకు ప్రేమ నీకు ఉందన్నట్టు నువ్వు చెప్పాలా.
ప్రేమ ఎవరికి ఉంది ఇద్దరిలో?
నువ్వు ఇంకొక వీడియో చేయి రాదు
ఆమె నీ మీద ప్రేమ ఉన్నట్టు చెప్తుంది కదా, నువ్వు ప్రేమ ఉన్నట్టు నువ్వు చెప్పాలా.
మమ్మీ, అక్కడ వీడియో
అట్లా నువ్వే ముందు ఇస్తావా?
నేనే ముందు.
పంపించిందా కర్రీ?
సీన్ గారు ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఏడికెళ్ళి ఉందండి హ్యాపీ
రేపు అక్కడ నువ్వు ఎందుకు అట్లా చేస్తారా?
చెప్పండి.
బాబాయ్
కానీ నిజంగా
చూడండి ఎట్లాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు.
నీకు కూడా
ఈ వన్ కే కోసం చాలా రోజుల నుండి వెయిట్ చేసింది, చాలా బాధపడ్డది కూడా
చాలా రోజుల నుంచి వెయిట్ చేసిన,
చాలా కష్టపడిందండి
అసలు ఎన్నో పైసలు.
చాలా డబ్బులు కష్టపెట్టుకున్నాను.
మా సిస్టరు.
అది అంత లాంగ్ వీడియోనా?
చా చాలా పైసలు అల్లి ఖర్చు పెట్టుకుంది.
సన్న డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను, డ్యూటీలు మానుకొని తిరిగాను, ఎన్ని ఇబ్బందులు పడ్డాను. ఈ రోజుకి వచ్చింది వన్ కే.
ఇంకా ఎంత వాచింగ్ అవర్స్ అయిపోతే ఇంకా హ్యాపీ.
నా ఛానల్ మా మానిటేషన్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్న, చాలా హ్యాపీ హ్యాపీ ఉంది నాకైతే ఈరోజు వన్ కే సబ్స్క్రైబ్.
ఇక హ్యాపీగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా సిస్టర్?
ఇంకా మిగతా వాళ్ళు కూడా ఫాలో కొట్టుకోండి ఎవరన్నా కొట్టలేని వాళ్ళు ఉంటే.
అందరు కొట్టండి ప్లీజ్.
కానీ షార్ట్ ఫిల్మ్లు చేస్తే మంచి కామెడీతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుంది.
పెట్టినా
ఇంకా
వాటి మనం కేక్ ఇస్తా. మా మామకు కూడా వన్ ప్లేట్ తీస్తారా ఇంకొకటి?
రెండు ప్లేట్లు
మా పెద్ద పాపని కానీ మా పెద్ద పాప వద్దు. మరి ఏమో
అందరూ ఆల్ the best తెలపండి ఈ వీడియో కింద, ఓకేనా ఫ్రెండ్స్?
మీ మామకి ఇచ్చేసి ఇంకొంచెం పెట్టినాను.
ఇంకోటి ఇంకోటి
డాడీకి తేవద్దా నాన్న?
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎల్లు
కామెంట్ చేయండి ప్లీజ్. తెలిసి తెలియక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం, ఏదన్నా మిస్టేక్ అయి పెడితే దానికి సపోర్ట్ చేయండి. కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఛానల్ను ఏంది స్ట్రైకులు వేయడము అలాంటివి మాత్రం చేయకండి అబ్బా. తెలియకపోతే ఒకటి రెండు సార్లు తెలుసుకొని పెడతాం వీడియోస్ అన్నీ, ఓకేనా?
ఏమన్నా ప్రాబ్లం ఉంటే, ఏమన్నా కంటెంట్ సరిగా లేకపోతే మెసేజ్ చేయండి,
మెసేజ్ పెట్టండి, కామెంట్ రూపంలో చెప్పండి, వాళ్ళకి రిప్లై ఇచ్చి తెలుసుకొని చేస్తాము.
వాళ్ళకి రిప్లై ఇస్తాం.
సడన్గా స్ట్రైకులు వేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతాము డబ్బులు ఖర్చు పెట్టుకొని. మాట్లాడతావయ్యా?
అయ్యో కేకు పెడుతున్నావా అమ్మ, పిల్లలు పెడుతున్నావా కేకు?
మా పిల్లలకు పెట్టేస్తున్నానండి. మా పిల్ల
కేక్
లక్కీ ఫ్లవర్
ఇగో మా పొట్టిదానికి ఫ్లవర్ కావాలంట.
నాకు ఇది
చాలా రోజులు ఉంటే చాలా కష్టపడ్డదండి.
ఇది రా నీకు వరా, ఇది రా నీ వరా.
మేము నిజంగా చెప్తున్నా, ఎంత రెండు సంవత్సరాలు అయిందో మీ ఛానల్ పెట్టి, ఈ రోజుకి వన్ కే ఫాలోవర్స్ అయినారు.
చాలా కష్టపడ్డాను.
మీరల్లా సపోర్ట్ ఉంటే
యాక్చువల్ అయితే ఎల్ఎస్ఎం సార్ దగ్గరికి పోయి అది ఛానల్ కేక్ కట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు కుదరలేదు, సారీ. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కట్ చేస్తాను.
ఇప్పుడు ఎల్ఎస్ఎన్కి ఏం చెప్తావు మరి నువ్వు? సారీ.
చాలా చాలా thank you చెప్తాను ఎల్ఎస్ఆర్కు, సోను ప్రభకు. సోను ప్రభ ఎల్ఎస్ఆర్ వల్లనే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలనుకున్నాను, పెట్టుకున్నాను. వాళ్ళు ఇప్పుడు కొంచెం అందుబాటులో లేరు కానీ కాబట్టి వాళ్ళకి వీడియో రూపంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ కంటెంట్ ఏం చేస్తావు? షార్ట్ ఫిల్మ్
ఏ పల్లెటూరు కంటెంట్లే చేస్తాను నేను.
నీకు పల్లెటూరు కంటెంట్లో సెట్ అవుతుంది నిజంగా. అంటే ఈమె ఈ డ్రెస్సులు అయితే సాఫ్ట్గా ఉంది కదండి, చీర కడితే మాత్రము ఒక రేంజ్లో అందుకుంటుంది బూతులు.
పల్లెటూరు కంటెంట్లే చేస్తాను, ఫ్యామిలీ కంటెంట్.
ఎంతగానో ప్రేమ
మీకు మంచి ఎంటర్టైన్మెంట్ కా వీడియోలు ఇస్తుందండి. మీరు అలా సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కేక్ తినండి ఫ్రెండ్స్ మీరంతా కూడా, మాకే కాదు మీకు కూడా.
ఇంకో
వస్తాను వస్తాను.
ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మంచి మంచి వీడియోలు ఏదైనా కంటెంట్లు కూడా ఎలాంటి కంటెంట్లు చేయాలో మీరే కామెంట్ చేయండి, దాన్ని బట్టి ఈమె చేస్తుంది.
మీకు ఎలాంటివి కావాలంటే అలాంటివి చేస్తాను వీడియో రూపంగా. మీరు మీరు నాకు మెసేజ్ పెట్టండి.
నిజంగా చెప్తున్నా అండి, మీరు ఎలాంటి కంటెంట్ ఎవరితో చేయాలో ఏదని చెప్పండి, ఇమ్మీడియట్గా చేసి పెడుతుంది.
కేక్ అయితే చాలా బాగుంది. కేక్ తెచ్చిన వాళ్ళకి చాలా చాలా thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు వాళ్ళకు కూడా.
వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా చాలా ఉంది.
ముసల్లానికి ఏం చెప్తావు? హాయ్ వారు హాయ్.
ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండమ్మా, అందరికి బిర్యానీ వండి పెట్టమ్మని చెప్తాను. పాప మంచిగా బిర్యానీ పెట్టుకొని బిజినెస్ చేసుకొని మంచిగా బతుకుందాం. బ్యాడ్ కామెంట్ ఎందుకు పెడతారబ్బా? ఆమె వీడియో రూపంగా అలా చేస్తుంది,
ఇంకోటి ఆమెకి చెప్తున్నావా మరి మంచిగా చేసుకో వీడియోస్ అని?
వీడియో రూపంగా అలా చేస్తుంది కానీ వ్యక్తిగతంగా చాలా మంచిది. లక్కీ కానీ ఈమె కానీ బడల రాణి కానీ చాలా మంచిది అమ్మ.
మరి కొంచెం చెప్తా ఆమెకు మంచి బట్టలు వేసుకోమని.
చెప్తాను మా మమ్మీ ఆమె.
మంచి బట్టలు వేసుకోమని చెప్పు ఆమెకి ఇప్పటి నుండి కూడా.
అది మళ్ళీ ఓన్లీ ధూమ్ధామ్ ఆటలనే చేస్తారు అట్లా పిచ్చి పిచ్చి వీడియోలు.
ధూమ్ధామ్ ఛానల్ పోయింది కదా, నీకు ఎలా కాదమ్మా ఇప్పుడు ధూమ్ధామ్ చా
ధూమ్ధామ్ నేను కట్ చేసుకుని మొత్తం క్రీమ్ లేకుండా
ధూమ్ధామ్ ఛానల్ పోయింది కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాధగా ఉందండి.
బాధగా ఉంటే నవ్వుతారా?
చాలా బాధ ఉంది. నవ్వు రూపంలో బాధ తెలుపు బాధ తెలియజేస్తున్నాను కానీ చాలా బాధ ఉంది ధూమ్ధామ్ ఛానల్ వల్ల.
అట్లా రిపోర్ట్లు కొట్టిన వాళ్ళకి
అట్లా రిపోర్ట్లు ఎందుకు అబ్బా? ఆయన ఎంత కష్టపడి ఉంటాడు చెప్పు. ఆ ఛానల్ పైకి రావడానికి డ్యూటీలు మానుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎంత తిరిగింటాము మేము. సెలబ్రిటీ అంట అదంట ఇదంట వాళ్ళకు వీళ్ళకి తినిపించి తాగిపించుకుంటా.
సెలబ్రిటీలు ఏమి ఊక రారండి. సెలబ్రిటీలకు కూడా బాగానే ఖర్చులు అవుతాయి తెలుసా.
ఒక వీడియో పెట్టుకున్నామంటే ముప్పై నలభై వేలు అవుతున్నాయి మాకు షార్ట్ ఫిలింలు. ఆ నా కొడుకు షార్ట్ ఫిలిం చేసిన వాళ్ళు కూడా మాకు చక్కగా చెప్పారు, మాకు తెలియని వాళ్ళకి తెలిసి కూడా. వీడియో చేసేంత వరకు నీకు ఇంత పోతుంది ఛానల్, అంత పోతుంది, లక్షల్లో పోతుంది, మిలియన్లలో పోతుంది అని చెప్తారు. మేము నిజమనేసి మేము పొంగిపోయి చేస్తాము.
అవు,
లాస్ట్ డబ్బులు అంతా పే ఇచ్చాక మాత్రం మళ్ళీ రివర్స్ మాట్లాడతారు.
అలాంటి వాళ్ళకి
అలాంటి వాళ్ళకు ఎవరి ఛానల్ కూడా ఇయ్యద్దు ఇంకా చేయికి. అంత బీ కోపం వస్తుందండి నాకైతే. ఎంత దూరం నుంచి నేను వెళ్ళేసి నేను ఒక షార్ట్ ఫిలిం తీసుకొచ్చుకున్నాను, అంత దూరం పోయి అసలు నాకు ఎక్కడ రెస్పాన్స్ పాజిటివ్ అనిపించలే నాకైతే. అనవసరంగా పోయిన కొంచెం తిన్నా
ఎంత పోయింది చూస్తుంది,
వన్ మంత్ అయితే థౌజండ్ కే పోయింది, సిగ్గు పోయింది నాకు ఎవరికైనా చెప్పుకోనికి.
ఎంత ఖర్చు వచ్చింది?
పదిహేను వే పద్నాలుగు వేలు ఖర్చు వచ్చింది. పదిహేను వేలు ఇక రాను పోను అన్ని కిరాయిలు అన్ని పోయి పదిహేను వేలు వచ్చింది నాకు ఖర్చు.
వా
పదిహేను పదహారు వేలు వచ్చింది అంత.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది పరిస్థితి. ఒక కేక్ అయితే కట్ చేసింది, వన్ కే అయింది కదా.
చాలా బాగుంది అబ్బా కేక్ అది.
నెక్స్ట్ మీరు ఫాలో కొట్టండి, టూ కే అయితే కూడా మళ్ళీ కేక్ కట్ చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటి సెలబ్రేషన్లా ఒక దగ్గర చేస్తుంది. అప్పుడు ఎవరెవరు అక్కడ సెలబ్రేషన్కి రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. మేము లొకేషన్ పెడతాం, వీడియో రూపకంగా లొకేషన్ చెప్తాం, అక్కడ వచ్చి సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మళ్ళీ అందరికీ.
ఫిఫ్టీ కే అయితే నా ఫాలోవర్స్.
బాయ్ అండి.
అందరికి బట్టలు పెడతా.
ఫాలోవర్స్కా?
నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ ఎవరు వస్తే వాళ్ళకి సెలబ్రేషన్లో.
వావ్.
మా ఇంటికి వచ్చిన వాళ్ళకి నాకు బట్టలు పెట్టి తోడడం నా ఆనవాయితీ.
ఓకే, చూడండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరి బాయ్ బాయ్ అందరికీ.
బాయ్ బాయ్ అబ్బా అందరికీ.
బాయ్ అండి.